ప్రభునందు ప్రియమైన వారలారా, ఈ ఉదయకాలం దేవుని పరిశుద్ధ వాక్యం ధ్యానించడానికి కృప చూపిన దేవునికి వందనాలు. వినుటకు ఆసక్తి చూపుతున్న మీ అందరికీ కూడా శుభములు, ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం, ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము మేలు పొందిన తర్వాత ఏం చేస్తావు అనే అంశాన్ని ధ్యానిద్దాం. లూకా సువార్త 17వ అధ్యాయంలో యేసు ప్రభుల వారు తాను గలిలయ సమరయ ప్రాంతాల గుండా, ఆ బౌండరీల గుండా సరిహద్దు వెంబడి వెళ్తుండగా 10 మంది కుష్ఠరోగులు ప్రభుల వారికి తారసపడి కొంత దూరంలో నిలిచి, ప్రభువా మమ్మలను స్వస్థపరచు అని వేడుకుంటున్నారు. అప్పుడు ప్రభుల వారు వారిని, మీరు వెళ్ళి యాజకులకు మీ శరీరాల్ని కనపరుచుకోనండి అన్నారు. ఎప్పుడు కనపరుచుకుంటారు యాజకులకి అంటే, పరీక్షించి వీరు స్వస్థత పొందినారు, బాగున్నారంటే వారిని తిరిగి సమాజంలోకి, వారి పట్టణాల్లోకి, గ్రామాల్లోకి అనుమతిస్తారు యాజకులు. కనుక మీరు వెళ్ళి కనపరుచుకునండి అంటే బాగుపడేటువంటి గొప్ప మాట చెప్పారు కదా అని వారంతా బయలుదేరి యాజకుల దగ్గరకు వెళ్తూ ఉన్నారు. అయితే వారిలో ఒక వ్యక్తి తాను గమనించుకొని తాను స్వస్థత పొందిన కుష్టి వ్యాధి నయమైపోయింది అని గ్రహించి తిరిగి పరిగెత్తుకుని ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు ఎదుట సాష్టాంగపడి దేవుని స్తుతించుతూ ఉన్నాడు. ఇప్పుడు యేసు ప్రభుల వారు ఏమంటా ఉన్నారంటే, 10 మంది వెళ్ళి ఉన్నారు కదా, మిగతా 9 మంది స్వస్థత పొందలేదా? వారి దారిలో స్వస్థత పొందితే వారెందుకు తిరిగి రాలేదు? ఇశ్రాయేలు వారైనటువంటి ఆ 9 మంది ప్రభుల వారు వారిని ఎరిగిన దేవుడు, అన్ని సమస్తం ఎరిగినటువంటి వారు కనుక యేసు ప్రభుల వారు ఆ 9 మంది ఇశ్రాయేలీలని, ఆ 9 మంది స్వస్థత పొందినారని గ్రహించి ప్రభు మిగతా 9 మంది ఎందుకు రాలేదు? ఇశ్రాయేలీయుడు కానీ ఈ వ్యక్తి, ఈ సమరయుడు మాత్రం తిరిగి వచ్చినాడు, కానీ మిగతా 9 మంది తిరిగి రాలేదు. అయితే ఈ వ్యక్తి ఎందుకు తిరిగి వచ్చినాడంటే, ఈ వ్యక్తిలో కృతజ్ఞత ఉంది. మేలు పొందిన తర్వాత దేవునికి వందనాలు చెల్లించాలి. మేలు పొందిన తర్వాత దాన్ని ఇచ్చినటువంటి ప్రభు దగ్గరికి వెళ్ళాలి. మేలు దొరికిన తర్వాత అది ఎవరి వలన కలిగిందో వారి దగ్గరికి వెళ్ళాలి అనే కృతజ్ఞత కలిగిన మనస్సు ఈయనలో ఉంది. మిగతా 9 మంది ఇశ్రాయేలీలు వాక్యం వినినటువంటి వారు, చదివినటువంటి వారు, బాల్యం నుండి వాక్యం తెలిసినటువంటి వారు. కానీ వారి హృదయము మేలు పొందిన తర్వాత వేరేగా మారిపోయింది. నేటి దినాన మేలు పొందిన తర్వాత దేవునికి కృతజ్ఞత స్తుతి చెల్లించువారు, దేవునిలో భయభక్తులు కలిగి ఉండువారు, మేళ్లను జ్ఞాపకం చేసుకునేటువంటి వారిని ప్రభు ఇష్టపడతా ఉన్నారు. అయితే ఈ వ్యక్తితో ప్రభు ఏమంటారంటే, ఇక్కడ ఇంకొక మాట, లే, నీ విశ్వాసం నిన్ను బాగుపరిచింది, నువ్వు తిరిగి వెళ్ళంటున్నాడు. చూడండి, అతని విశ్వాసము. ఈ సమరయునిలో విశ్వాసం ఉంది, సమరయునిలో కృతజ్ఞత ఉంది. విశ్వాసము స్వస్థతకు నడిపించింది, కృతజ్ఞత గల మనసు తిరిగి ప్రభు దగ్గరికి తీసుకొచ్చింది. విశ్వాసమేమో అతడు బాగవ్వడానికి మేలు చేసింది, అతని స్థితిని మార్చింది. యేసు ప్రభుల వారిని నమ్మడం, ఆయన మాట వినడం, ఆయన మాట ప్రకారం చేయడం ఆయనకు స్వస్థతను తీసుకొచ్చింది. విశ్వాసము దేవుని మాటల్లో నమ్మకాన్ని ఉంచుతుంది. విశ్వాసము దేవుని పనులు చేయడానికి ప్రేరణిస్తుంది. అవి నమ్మి ముందుకు కొనసాగడానికి కృప చూపుతుంది. రెండవది కృతజ్ఞత కలిగినటువంటిది. మనం అనేక మార్లు వింటాం. దావీదు రాజు చెప్తాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మర్చిపోకూడదు, మరవనే మరవకూడదు. మేలు పొందిన తర్వాత జ్ఞాపకంతో ప్రభు సన్నిధికి వెళ్ళాలి, జ్ఞాపకంతో ప్రభుని స్తుతించాలి, జ్ఞాపకంతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ వ్యక్తి చేస్తున్నటువంటి పని, మేలు పొందగానే వెంటనే దాన్ని జరిగించిన దేవుడిని జ్ఞాపకం చేసుకుండు. ఇశ్రాయేలీల హృదయాన్ని ఎరిగిన దేవుడు, వారు ద్వితీయోపదేశకాండంలో చెప్తారు, మీరు వాగ్దాన దేశంలోకి వెళ్ళిన తర్వాత అది మీరు మునుపు చూచినటువంటి భూమి కాదు, మీరు కరువు అనుకొనని దేశం, మీకు కరువే రానటువంటి మంచి స్థలము అది. మీకు అన్నీ దొరుకుతాయి అక్కడ, రాగి ఇనుము అన్నీ దొరుకుతూ ఉన్నాయి, అక్కడ నీరుంది, అక్కడ విస్తారమైన ద్రాక్షలు ఉన్నాయి, ఆడ అద్భుతమైనటువంటి ఫలములు పండించేటువంటి ఫలాలు కలిగిన తోటలు ఉన్నాయి, అక్కడ సమృద్ధి ఉంది. ఇవన్నీ నీకు కలిగినప్పుడు నీవు దేవుణ్ణి మర్చిపోకూడదు. సమృద్ధి వచ్చిన తర్వాత దేవుణ్ణి మర్చిపోకూడదు. ఇవన్నీ ఇచ్చిన దేవుణ్ణి ఇంకా స్తుతించాలి, ఇంకా నమ్మకంగా జీవించాలి. మేలు పొందిన తర్వాత, ఇప్పుడు పరీక్షల సమయం, పరీక్షలు రాస్తుంటారు. పరీక్షలు రాసి రిజల్ట్ వచ్చేదాకా ఎంతో ప్రార్థన చేస్తారు, ప్రతిదినం ప్రార్థన చేస్తారు. ఒకవేళ పరీక్షకు రిజల్ట్కి నెల 2 నెలల సమయం ఉంటే దాదాపు 2 నెలలు ప్రార్థన చేసే వాళ్ళు ఉంటారు. 2 నెలల తర్వాత ఎన్ని దినాలు మళ్ళీ దాన్ని జ్ఞాపకం ఉంచుకొని కృతజ్ఞత చెల్లించుతాం? ఎన్ని దినాలు దాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం? ఎన్ని దినాలు దాన్ని సాక్ష్యంగా చెప్పుకోగలుగుతూ ఉన్నాం? ఎన్ని దినాలు ఆ కృతజ్ఞతకు మనం చేసుకున్న వాగ్దానాన్ని, ప్రమాణాన్ని నెరవేర్చుతూ ఉన్నాం? ఈ దినాన కృతజ్ఞత కలిగి జీవించడం అంటే జ్ఞాపకం ఉంచుకునడం, తిరిగి ప్రభు దగ్గరికి రావడం, తిరిగి సాక్ష్యం చెప్పడం. కనుక ప్రియమైన వారలారా, కృతజ్ఞత గల హృదయాలతో జీవించడానికి, మేలు పొందిన తర్వాత మేళ్ళను మర్చిపోక జ్ఞాపకం ఉంచుకొని దేవుని స్తుతించడానికి, కృతజ్ఞతలు తెలియజేయడానికి, సాక్షిగా జీవించడానికి దేవుడు తన కృపను కలగజేయును గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మేళ్లతో దీవెనలతో తృప్తిపరచమని, మీ కృపను మీ కాపుదల సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.